ఓం శక్తి. నేను srushti chandrakumar మాట్లాడుతున్నాను. ఆరోగ్యం గురించి ఇంత క్రితమే మనం మాట్లాడుకుంటున్నాం. ఆరోగ్యమే మహాభాగ్యము. సరే, ఈ ఆరోగ్యంలో ఎన్నో రకాలు ఉందన్నమాట. మనం మన శరీరం, మన దేహం, తల నుండి కాళ్ళ వరకు మన దేహం అన్నమాట. ఈ దేహంలో ఎన్నో భాగాలు ఉందన్నమాట. ఈ ఎన్నో భాగాల్లో ఎన్నో రకాలుగా మనకు అనారోగ్య పీడితములుగా ఉంటామన్నమాట. ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యంగా మనం ఆహారం తీసుకుంటాము. ఆహారం తీసుకున్న తర్వాత అది పొట్టలో వచ్చి జీర్ణమయ్యి ఆ తర్వాత మల విసర్జనగా విసర్జించిపోతుంది. మలంగాను మూత్రంగాను విసర్జించిపోతుంది. ఇప్పుడు మల విసర్జన అన్నది చాలా ముఖ్యమైనది. మల విసర్జన అంటే ఎలా జరగాలి అన్నది మనం చూసుకున్నట్లయితే, మనం ఆహారం తిన్న తర్వాత ఆటోమేటిక్గా 24 గంటల సేపు తర్వాత మల విసర్జన కావాలి. అది మంచి ఆరోగ్యవంతుడి యొక్క జీర్ణం పనితనం అన్నమాట. జీర్ణాశయం చేసే పని యొక్క రీతి అన్నమాట. కాబట్టి ఆ జీర్ణాశయం కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది మనకు మల విసర్జనలో తెలిసిపోతుంది అన్నమాట. కాబట్టి మనం రోజుకు ఒకసారి కానీ రెండుసార్లు కానీ మల విసర్జన కావాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. ఈ మధ్య నాకు తెలిసిన ఒక అతను ఏం చేశాడంటే, మల విసర్జన కాలేదని అతను మెడికల్ షాపుకు పోయి, మందుల షాపుకి వెళ్ళి అక్కడ ఏదో ఒక సిరప్ తీసుకొని అతను వచ్చి ఆ సిరప్ను యూస్ చేసినాడు. అది ఆ సిరప్ను యూస్ చేసినప్పుడు అతనికి మల విసర్జన విరేచనాలుగా, చాలా వరకు విరేచనాలుగా పోయి ఆఖరకు హాస్పిటల్లో జాయిన్ అయ్యి బెడ్లో ఉండి సెలైన్ బాటిల్ ఎక్కించుకునేంత వరకు వచ్చి దాదాపు 4 రోజులు బెడ్లో ఉండేలాగా అయిందనమాట. కాబట్టి మనం ఇది మన చేతిలో పని. జీర్ణాశయం అన్నది జీర్ణాశయం చేసే పని. జీర్ణం కాలేదు, మల విసర్జన కాలేదన్నప్పుడు మనమే చిన్న చిట్కాలుగా అరటి పళ్ళు ఉంది, అరటి పళ్ళు తిన్నామంటే జీర్ణం ఈజీగా జీర్ణమైపోతుంది, మల విసర్జన అవుతుందన్నమాట. కానీ అతను దాన్ని గుర్తిరగకుండా మందుల షాపులోకి వెళ్ళి అతను సిరప్ తీసుకుని వచ్చి ఆ సిరప్ తాగి దాని మీదట విరేచనాలు మొదలయ్యి ఆఖరకు హాస్పిటల్లో 4 రోజులు బెడ్లో ఉండేంత వరకు అతనికి విషమించిందంటే మనం ఏమనుకోవాలి? కాబట్టి దయచేసి మీకందరికి కూడా నేను చెప్పేది ఏమిటంటే, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని బాగా మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ముందు మనం తీసుకున్నది ఏమిటి, మనం ఆహారం ఎలా తీసుకుంటున్నాము, ఆ ఆహారాన్ని ఎలా జీర్ణం అవుతుంది అన్నది మనం గుర్తెరిగి రోజుకి 24 గంటల సేపటికి కనీసం 2 సార్లు మనం మల విసర్జన చేయాలి. పోనీ ఒకసారి కరెక్ట్గా జరిగితే అదే చాలు అనమాట. కాబట్టి మీరు మల విసర్జన కాలేదని చెప్పి, ఎందుకంటే జీవితంలో ప్రతి మానవుడికి ఆహారము తీసుకోవడం, మల విసర్జన కావడం అన్నది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. ఇది దీనికోసంగా మీరు ప్రతిదానికి దేనికి పడితే దానికి మీరు డాక్టర్ని చూడడం, మందుల షాప్కి వెళ్ళడం, ఏదో ఒక మందులు తీసుకోవడం, మాత్రలు తీసుకోవడం అంత మంచిది కాదు. మన ఆరోగ్యాన్ని మనమే చెడుపుకున్నట్లు అవుతుంది. కాబట్టి మీరు అలాంటి సమయంలో మనకు మల విసర్జన కాలేదంటే అరటిపళ్ళు ఒక 2, 3, 4, 5 అర డజన్ కూడా మీరు అరటిపళ్ళు తిన్నారంటే ఆటోమేటిక్గా మల విసర్జన అవుతుంది. కాబట్టి దయచేసి మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. మీ ఆరోగ్యాన్ని ఎవరూ కాపాడలేరు. మనం డాక్టర్లను చూడపోతే డాక్టర్లు వారికి కస్టమర్ వచ్చారని వారు కుతూహలంగా వారు ట్రీట్మెంట్ చేస్తారన్నమాట. అది వాళ్ళని చెప్పి మనం తప్పులేదు, ఎందుకంటే వారి వృత్తి అలాంటిది. కాబట్టి దయచేసి వారిని గురించి మనం చెప్పుకోవడం అంత మంచిది కాదు. కాకపోతే మనమే వచ్చి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి దయచేసి మల విసర్జన విషయంలో మీరు చాలా జాగ్రత్త వహించండి. మీరు అరటిపళ్ళు బాగా తీసుకున్నట్లయితే, అదే సమయంలో నీరు కూడా బాగా తీసుకున్నారంటే మీకు మల విసర్జన, మూత్ర విసర్జన చాలా సులభంగా జరుగుతుంది. అదే సమయంలో మనకు ఆరోగ్యం బాగుంటుంది. మల విసర్జన పూర్తిగా జరిగినట్లయితేనే మనకు ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మల విసర్జన అన్నది చాలా తేలికగా తీసుకోకండి. మల విసర్జన చాలా ముఖ్యం. ఓం శక్తి.